నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేస్తారండి ఎడగారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చానండి ఖత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడగారులోకి తీసుకొచ్చేసారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజుల నుంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఆడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి అంటారు రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు భౌత్రంగా వెళ్ళలేదండి నేను భౌత్రం రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొరుకున్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నేను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరేనే తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగుతామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి అక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇది ఉంటే చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజండి ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి